Shiva vlogs YouTube channel స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ని ఒత్తండి. అన్న, తమ్మునాయలు చూసే ఉంటారు మీరు, పోపు అన్నం తయారీ విధానం. దీనికి కారణం ఒకటి, నిన్న మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగింది. దాంట్లో తెల్లారితే చాలా వరకు తెల్లన్నం మిగిలిపోయింది. అది ప్రొద్దున ఉన్న రిలేటివ్స్ ఆ సల్లన్నం పెడితే ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. మరి గట్ల ఉంటుంది. మరి అప్పుడే మాకు ఒక వచ్చింది ఒక ఐడియా. దాన్నే ఆ అన్నాన్ని పోపు అన్నంగా మారుస్తే, కొన్ని లా తెలంగాణ లాంగ్వేజ్లో మరల పోసిన అన్నం కూడా అని అంటారు. అదే ఇప్పుడు మనం తయారు చేయబోతున్నాం. ఈ తెల్లన్నానికి మొట్టమొదటిగా నిమ్మకాయలు, కొన్ని నిమ్మకాయలు తీసుకొని వాటిని హాఫ్గా కడిగేసేయాలి. ఏం చేయలేదు, మొత్తం ఆ రసాన్ని దాంట్లో ఉన్న గింజల్ని బయటకు వదిలేయాలి. ఆ నిమ్మకాయలో గింజలు ఉంటాయి కదా, తీసేసుకోవాలి. ఆ నిమ్మకాయలు మొత్తం మనం ఆ తెల్లన్నంలో పిండేసుకోవాలి. పిండేసుకొని నెక్స్ట్ వాటి బాగా కలిసిన తర్వాత దాంట్లో సరిపోయేంత కారం, ఖచ్చితంగా ఎక్కువ వేసుకోకండి, సరిపోయేంత కారం వేసుకోండి. కారం ఎంత బాగా ఎక్కువ ఉన్నా కూడా కొద్దిగా బాగానే టేస్ట్ ఉంటుంది. ఆ రెండు తట్లలో కారం వేసేసాం. ఈ దీంట్లో దాంట్లో ఎంత సరిపోవాలనుకున్నా కారం అంత సరిపో వేసుకొని వెంటనే దీనికి సరిపడే ఉప్పు, మనం ఉప్పు కూడా మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు కలుపుకోవాలి. ఆల్రెడీ నిమ్మకాయలు మనం పిండుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు సరిపోయేంత ఉప్పు కూడా మనం ఈ అన్నానికి కలుపుకోవాలి. వీటిని బాగా ఈ కారము ఉప్పు మళ్ళీ ఇంకోటి దీంట్లో గరం మసాలా కూడా మనం వాడుకోవచ్చు. మీద మనం గరం మసాలా బాగా కలపాలి. ఈ ఫస్ట్ ఈ కారం ఉప్పు వేసుకున్నాం కదా, వాటిని మంచిగా కలిపిన తర్వాత ఉప్పు మంచిగా కలవాలి. ఏమాత్రం అక్కడక్కడ ఉన్నా కానీ తినేటప్పుడు మళ్ళీ మనకు ఉప్పు ఉప్పుగా తగులుతుంటుంది. కాబట్టి మనం బాగా కలిపేసుకొని అల్లం పేస్ట్ ఉంటుంది కదా, ఈ అల్లము ఎల్లిపాయలు కలిపి నూరేసుకున్న పేస్ట్, అల్లం పేస్ట్ అంటాం, దాన్ని కూడా సరిపోయేంత, మరీ బాగా వేసుకోకండి, అంత ఘాటు ఘాటుగా ఉంటుంది. సరిపోయేంతగా రెండు తట్లు వేసి బాగా కలిపేసుకున్నాం. ఈ అల్లం పేస్ట్ కలపగానే దాంట్లో ఇప్పుడే మనం ధనియాల పొడి, మసాలా, I mean garam masala అంటాం కదా, గరం మసాలా వేసుకొని దాన్ని కూడా మళ్ళొక్కసారి కింద మీద కింద మీద అనేసి బాగా కలిపేసుకోవాలి. మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని కొద్దిగా చూసుకోవాలి. ఓకే అయితే ఇప్పుడు దాన్ని నెక్స్ట్ పోపు చేయడం అంటే ఆయిల్. ఇప్పుడు మనకి పోసన్నానికి కావాల్సిందే పోపు చేయడం అంటే ఇది ఇది దీన్ని ఏం లేదు, ఒక బాండిని గ్యాస్ మీద పెట్టాలి. ఈ పోపు దినుసులు ఇప్పుడు దీనికి సరిపోయేంత జీలకర్ర, ఆవాలు, మెంతులు అవసరం లేదండి. మనం ఈ రెండు సరిపోతే జీలకర్ర ఆవాలు వేసుకోవచ్చు. దీంట్లో సరిపోయే నూనె అంటే మేము తీసుకున్న రైస్కి వచ్చేసి ఒక మినిమం ఒక ఆరు ఆ చెంచాల వరకు నూనె పోయడం జరిగింది. ఈ నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లో అవి ఏవి దినుసులు, జీలకర్ర కానీ ఆవాలు కానీ వేసేసేయాలి. నెక్స్ట్ దీంట్లో పచ్చిమిరపకాయలు, మనం కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు వేసి దాని తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకొని రెడీగా ఉంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము దీంట్లో ఉల్లిగడ్డను కూడా యాడ్ చేసుకోవాలి. చేసినాము. ఈ ఉల్లిగడ్డ కూడా మనకు కొంతవరకు వాటి యొక్క పచ్చిది వాసన పోయేంత వరకు వాటిని కూడా వేగనీయాలి. Almost like just brown colour, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అవి వచ్చిన తర్వాత దాంట్లో కళ్యామాకు, మీకు వీలై కొత్తిమీర ఇలా కూడా వేసుకోవచ్చు. కొంతమంది దీంట్లో పల్లీలు కూడా వేసుకుంటారు, కొంతమంది శనగపప్పు వేసుకుంటారు, వాళ్ళ ఇష్టం. ఇక నెక్స్ట్ దీనికి లాస్ట్ టైం వచ్చేసి పసుపు. మనం దీంట్లో అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ మనం అన్నం అల్లం వచ్చేసి అన్నంలో కలిపాము. ఇక నెక్స్ట్ ఏముంది, దీంట్లో మంచి గాలిన తర్వాత ఈ అన్నాన్ని దీంట్లోకి మనము షిఫ్ట్ చేయడమే. ఈ విధంగా షిఫ్ట్ చేసేసేయాలి. ఒక తట్టులో అన్నం ఆల్రెడీ షిఫ్ట్ చేసాం. లైట్గా ఒకసారి దాన్ని గంటతోటి గరిటెతోటి కలిపి మళ్ళీ నెక్స్ట్ ఆ తట్టలో ఉన్న అన్నటువంటి కంటే రెండు ఆ దాంట్లో వేసేసి ఈ అన్నాన్ని మొత్తం ఆ పసుపు అది మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక పది పదహైదు నిమిషాల వరకు కలుపుకొని అది వేడే అన్నం మళ్ళీ వేడి కావాలి కాబట్టి దాని మీద పొయ్యి మీదనే ఉంచి ఇవన్నీ చేయాలి. మంచిగా చేయితోటి గంటతోటి కలుపుతూనే ఉండాలి. ఇక అది కలిసేదాకా మంచిగా కలిసిన తర్వాత చూడు ఏ విధంగా ఉన్నదో, రెడీ అయిపోయింది గుమ్మగుమ్మలాడే పోపు అన్నం. ఇప్పుడు చూడు ఇక ఇంతకుముందు తెల్లన్నం తినుర్రా అంటే ఎవరన్నా తిన్నారు? ఎవ్వరు తినలే, ఏ వద్దు వద్దు అన్నారు. ఈ పోపు అన్నం రెడీ అనగానే కథం ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా లైన్ కట్టేసారు. ఎందుకంటే ఆ పోపు అన్నానికి చాలా వరకు చాలామంది ఫ్యాన్సే ఉంటారు. దాన్ని అవాయిడ్ చేసేవాళ్ళు ఏదో కొంతమంది ఉంటారు, జీర్ణం కాదు, డైజెషన్ కాదు, గ్యాస్ ఫామ్ అవుతుందని. కానీ కాదు, మనం తినే కొద్ది అన్నానికి జీర్ణం కాకపోవడం ఏంది, డైజెషన్ కాకపోవడం ఏంటి అని అంటుంటారు. ఇప్పుడే సర్వ్ స్టార్ట్ అయింది. I mean ఆ అన్నాన్ని సర్వ్ చేయడం. ఇక తింటూ చూడు, అగో వీళ్ళంతా మా రిలేటివ్స్. ఇక ఇవరిదాకా మనకు ఈ వీడియో అంతా తీసింది మా మమ్మీ, ఈమెనే. ఇప్పుడు చూడు ఎంత ఇష్టం కొద్ది అది చల్లన్నమా తెల్లన్నమా అని ఆలోచన ఎవ్వరికి లేదు ఫ్రెండ్స్, తినడమే అట్లుంటుంది. మరి పోపన్నం స్పెషలే అంతే కదా, మనకు తెలియదు.
తినండి, పండగ చేసుకోండి.
చూడండి మా ఇంట్లో అందరు చిన్న పెద్ద అనేం లేదు, మొత్తం మంది పోపన్నం తింటూనే ఉన్నాం. ఇక్కడ పిల్లలు వీళ్ళు ఇంతకుముందు తినమంటే సల్లన్నం తినమంటే ఏం తింటారు వీళ్ళు, అస్సలు ఇంట్రెస్ట్ చూపకపోదురు. కానీ ఇప్పుడు తింటారు. మరి అట్లా ఇగో ఇది వీళ్ళందరూ మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మెంబర్స్. అయ్యో చూడుర్రి, ఇంకా జర అయితే చూడుర్రి మీరు, మీకు చూపిస్తా అన్నం. ఇప్పుడు మనకు అంతా రెండు తట్టలు అన్నం. అగో
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఓ నీ అమ్మ పడవ,
చేశారు.
ఓ అమ్మ.
ఓకే మళ్ళా బాయ్. ఇది పోపన్నం తయారీ విధానము. మరి మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అదేవిధంగా లైక్ చేయాలని, షేర్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.